Welcome to Kanuka T V. కృష్ణానగర్ లేబర్ అడ్డాలో లేబర్లతో కలిసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలతో కలిసి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనుల, సంక్షేమ పథకాల గురించి వివరించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసుఫ్గూడ, ఎర్రగడ్డ డివిజన్లలో ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల నిధులతో అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, అభివృద్ధిలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓటు వేసి గెలిపించాలని ప్రజలతో కోరారు.
అందుకే ఈ రోజు మా ప్రభుత్వం తీసుకుంటున్న అనేక కార్యక్రమాలు, గ్రామీణ ప్రాంతాల వ్యవసాయ శాఖ మంత్రి రైతులందరికీ లక్షల కోట్ల రూపాయలు ఎలా వాళ్ళకు అండగా ఉండడానికి, వ్యవసాయం ఈ దేశానికి వెన్నెముక, వాళ్ళకు అండగా ఉండే విధంగా వారే స్వయంగా రైతుగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారే స్వయంగా అర్బన్ మున్సిపల్ శాఖ మంత్రిగా మున్సిపల్ అభివృద్ధికి సంబంధించి దోహదపడతా ఉన్నారు. అందరం కలిసి ఈ రాష్ట్రం ఆర్థికంగా మొత్తం సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఒక పరిపాలన అనుభవంతో ఇవాళ అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. తప్పకుండా నేను మరొకసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే ప్రజలకు కోరుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా మా స్థానిక నాయకత్వంకు, అధికారులకు చెప్పండి, వాటిని పరిష్కరించే బాధ్యత మాది. Not only Jubilee Hills, Hyderabad నగరాన్ని, ఇది రాష్ట్ర రాజధాని, ఇదొక బ్రాండ్ ఇమేజ్ ని కాపాడేటువంటి ప్రాంతం కాబట్టి అన్ని రకాలుగా సమస్యల పరిష్కారానికి అందుబాటులో ఉంటామని. వాటినే వాళ్ళు ఎన్నికలను భయపెడతారు. భయపెట్టే మాటలు, జాగ్రత్తలు మాట్లాడే మాటలను కొద్దిగా హద్దు మీరకుండా మాట్లాడితే మంచిదనే మాట మనవి చేస్తూ గౌరవనీయ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.